కేంద్రపాలిత ప్రాంతమైన యానం నుండి మూడు బొలెరో వ్యాన్లలో అక్రమంగా తరలిస్తున్న 7200 లీటర్ల డీజిల్ ఆయిల్ను korangi పోలీసులు, సివిల్ సప్లై అధికారులు పట్టుకుని సీజ్ చేశారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం korangi పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పి సత్యనారాయణ, ఎంఎస్ఓ లక్ష్మీ ప్రసన్న ఆ వివరాలు విలేకరులకు తెలిపారు. పక్కా సమాచారం మేరకు పోలీస్ స్టేషన్ వద్ద తనిఖీలు చేస్తుండగా ఎటువంటి అనుమతులు లేకుండా yanam నుండి మూడు బొలెరో వ్యాన్లలో డీజిల్ను తరలిస్తున్నట్లు గుర్తించామన్నారు. వ్యాన్లను స్వాధీనం చేసుకుని అందులోని 7200 లీటర్ల డీజిల్ ఆయిల్ సీజ్ చేశామన్నారు. కేసు నమోదు చేసి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు.
yanam నుండి అక్రమంగా తరలిస్తున్న ఎటువంటి అనుమతులు లేనటువంటి బిల్లులు, ఎటువంటి బిల్లులు లేనటువంటి డీజిల్ ఆయిల్ను ఈరోజు తెల్లారగట్ట ఎంఎస్ఓ మేడం గారు మేము కలిపి వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే korangi పోలీస్ స్టేషన్ దగ్గర 3 బొలెరో వెహికల్స్ని మేము అదుపు తీసుకుంటే వాళ్ళు ప్రశ్నించగా వాళ్ళ దగ్గర ఎటువంటి అనుమతులు లేవన్నమాట. ఎటువంటి అనుమతులు కానీ బిల్లులు కానీ లేకుండా yanam నుంచి అక్రమంగా డీజిల్ ఆయిల్ తయారు చేస్తున్నారు. ఒక్కొక్క బొలెరో వ్యాన్లు వచ్చేటికి 2400 లీటర్ల చొప్పున మొత్తం కలిపి 3 బొలెరో వ్యాన్లు మేము అదుపులో తీసుకుని వాళ్ళని కేసు పెట్టి అరెస్ట్ చేయడం అనేది. మొత్తం టోటల్గా 7200 లీటర్లు డీజిల్ని yanam నుంచి అక్రమంగా కాకినాడకు తీసుకెళ్ళిపోయి కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి బోట్లకు కానీ చుట్టుపక్కల ఉండే చేపల చెరువులకి, రొయ్యల చెరువులకి వీటిని సరఫరా చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే yanam లో వచ్చేటికే ఒక డీజిల్ ఒక లీటర్ వచ్చేటి 84.79 పైసలు. దీన్ని ఆంధ్రాలోకి తీసుకెళ్ళిపోయి 97 రూపాయల చొప్పున అమ్మడం జరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం అనేది గండి కొట్టేసి మనకు ఆంధ్ర చెంద రావాల్సినటువంటి ఆదాయం మొత్తం కలిపి దోచుకుపోవడం జరిగింది. దానిపైన మాకు రాబోయిన సమాచారం మేరకు మేము ఎంఎస్ఓ మేడం గారు కలిపి సంయుక్తంగా మేము రైడ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా 3 బొలెరో వ్యాన్లని అదుపులో తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డీజిల్ని సీజ్ చేయడం, అదేవిధంగా వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తుల మీద కూడా మేము కేసు కట్టి అరెస్ట్ చేయడం జరిగింది.